భారతీయ జనతా పార్టీ ఐదు యాత్రలు ఒకటేసారి స్టార్ట్ చేయడం జరిగింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, పదిహేడు పార్లమెంట్లో ప్రతి ఒక్క చోట కూడా ఈ యాత్రను ప్లాన్ చేయడం జరిగింది. పదిహేడు పార్లమెంట్ని ఐదు క్లస్టర్లుగా మార్చడం జరిగింది, దాన్ని డివైడ్ చేయడం జరిగింది. కొన్ని పార్లమెంట్లో కొన్ని క్లస్టర్లో మూడు పార్లమెంట్లు, మరి రెండు క్లస్టర్లో నాలుగు నాలుగు పార్లమెంట్లు వచ్చేలాగా ఆ రకంగా డివైడ్ చేసి యాత్రలు ఐదు యాత్రలు బీజేపీ విజయ సంకల్ప యాత్ర అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఇరవయో తారీఖున. ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్లో కృష్ణా నది దగ్గర కృష్ణమ్మ ఆశీస్సులు తీసుకొని, దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు తీసుకొని మా రాష్ట్ర అధ్యక్షులు వారు మరియు కేంద్ర మంత్రి వర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు ఈ యాత్రని స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మహబూబ్ నగర్ పార్లమెంట్లో మొత్తం కూడా ఇరవై మూడవ తేదీ వరకు ఏడు నియోజకవర్గాలు కంప్లీట్ చేసుకొని నాగర్ కర్నూలు పార్లమెంట్కి ఇరవై మూడవ తేదీ సాయంత్రం కల్వకుర్తి నుండి ఎంటర్ అవ్వడం జరిగింది. అదే విధానంగా ఇరవై నాలుగవ తేదీ నాగర్ కర్నూలు మరియు వనపర్తి జిల్లాలో వనపర్తి జిల్లాలో వనపర్తి నియోజకవర్గంలో ఎంటర్ అవ్వడం జరిగింది. ఈరోజు ఆలంపూర్, గద్వాల, మళ్ళీ ఆ తర్వాత కొల్లాపూరు, అచ్చంపేట, అది అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ నల్గొండ క్లస్టర్లోకి ఎంటర్ అవుతుంది, నల్గొండ పార్లమెంట్లోకి ఎంటర్ అవుతుంది. సో ఆ రకంగా ఒకటో తేదీ అన్ని క్లస్టర్లలో ఇరవయో తేదీ స్టార్ట్ చేసాం, ఒకటో తేదీ అన్ని క్లస్టర్లలో కూడా ముగింపు సభలు ఉంటాయి. సో మా ముగింపు సభ ఈ క్లస్టర్కి, కృష్ణమ్మ క్లస్టర్కి నల్గొండలో సాయంత్రం ఐదు గంటలకి అక్కడ ఉంటుంది. ఇది యాత్ర టూరు, యాత్ర గురించి. యాత్ర చేపట్టే ఉద్దేశము నరేంద్ర మోదీ గారు నూట నలభై మూడు సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. మరియు ఎన్నో విషయాల మీద వారు గట్టిగా నిలబడి, అది ఆర్టికల్ త్రీ సెవెంటీ అయినా ఉండనివ్వండి, లేకపోతే ట్రిపుల్ తలాక్ అయినా ఉండనివ్వండి, దీని మీద డిసిషన్ తీసుకోవడం జరిగింది.
ఈ పది సంవత్సరాలలో శ్రీ నరేంద్ర మోదీ గారి మీద ఒక్క కరప్షన్ కేసు లేదు, లేదా ఆయన మంత్రి మండలంలో ఒక కరప్షన్ కేసు లేదు, లేదా ఎంపీస్లలో లేదు, లేదా కనీసం ఆయన దగ్గర పనిచేసే ఏ ఆఫీసర్ మీద కూడా అలాంటి కరప్షన్ ఛార్జెస్ లేని మచ్చలేని వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోదీ గారు.
మిత్రులకు నమస్కారం. యొక్క తెలంగాణలో కృష్ణమ్మ తల్లి ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ మరి ఉమ్మడి మన యొక్క మహబూబ్నగర్ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు మక్తలు, నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగరు, కొడంగల్లు, షాద్ నగర్, జడ్చర్లతో మరి నాగర్ కర్నూలు పార్లమెంటు కల్వకుర్తి, నాగర్ కర్నూలు మరి వనపర్తితో ఈరోజు మరి గద్ అలంపూర్ గద్వాల పార్లమెంట్లోకి ఈ యొక్క పార్లమెంట్లో నియోజక నియోజకవర్గాలకు వెళ్తూ ఉన్నాం. ఈ యాత్ర పదకొండు రోజులు దాదాపు పదకొండు వందల యాభై కిలోమీటర్లు మరి ఇరవై ఒకటి అసెంబ్లీల గుండా ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర ఉద్దేశం నరేంద్ర మోడీని మరోసారి ప్రధానమంత్రిని చేయాలి, అదేవిధంగా తెలంగాణలో అత్యధికంగా మరి ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం అందించాలని చెప్పేసి ఇక ప్రజల దగ్గరికి ఈ యొక్క యాత్ర వస్తూ ఉంది. ఎందుకు ఇంతకుముందు బంగారు శృతి గారు చెప్పినట్టుగా ఈ గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఒకవైపు ఆర్థికంగా ఒక శక్తివంతమైనటువంటి దేశంగా తయారు చేశారు. మేక్ ఇన్ ఇండియా పేరుతో ఈరోజు ఇక్కడ దేశంలో ఉత్పత్తిని పెంచి మరి ఒక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు విదేశీ మారక ద్రవ్య విలువలు ఈరోజు ప్రపంచంలో అత్యధికమైనటువంటి విదేశీ మారక ద్రవ్య విలువలు ఉన్నటువంటి దేశంగా భారతదేశాన్ని తయారు చేశారు. సో ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో మరి ఈ యొక్క వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడుకు అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని చెప్పేసి మరి ఈ బడ్జెట్లో కూడా మీరు చూశారు, ఒక లక్ష కోట్ల రూపాయలు ఒక యువతకు మరి ఒక స్టార్టప్స్ ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు కావాలి, ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్స్ అంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతుంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మేధావులు ఈ దేశ అభివృద్ధి కోసం ఉండాలని చెప్పేసి ఒక నవభారత నిర్మాణం కోసం మరి మోదీ గారు చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా మరి ప్రజల వద్దకు వెళ్తూ మరి మోదీ ఏదైతే ఉందో ఈరోజు ఒక మనందరి యొక్క కోరిక, కోట్లాది మంది హిందువుల యొక్క కోరిక, మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల కోరిక ఏదైతే ఉందో అయోధ్యలో రామ మందిరం భవ్యమైనటువంటి నిర్మాణం చేశారు. మరి అలాంటి ఈ యొక్క మోడీ గారికి మన యొక్క ఆశీస్సులు కావాలని చెప్పేసి మరి ప్రజలను కోరుతూ ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత మరి అనేక మంది ఆ యొక్క ప్రభుత్వంలో అన్యాయానికి గురయ్యారు, మరి ఆ యొక్క ప్రభుత్వంలో నిర్బంధానికి గురయ్యారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక భరోసానిస్తూ ఈ యొక్క యాత్ర ముందు కొనసాగుతూ ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ మరి ఒక తప్పుడు హామీలు ఇచ్చారు, అమలు కాని హామీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలతోటి ఈ యొక్క ప్రజలను మోసం చేశారు. మరి ఆ ఆరు గ్యారంటీలను కూడా ప్రజలకు అందించాలి అని చెప్పి ఒత్తిడి తీసుకురావడం కోసం మరి ఈ యొక్క కాంగ్రెస్ ఏదైతే మోసపూరితమైనటువంటి విధానాలు ఏదైతే ఉందో మరి అన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది.
సర్వే జరుగుతోంది. ఏడు వందల నా ఏడు ఏడు వందల మూడు కోట్లు పెట్టి కేవలం సర్వే జరుగుతోంది. మళ్ళీ ఆ కాస్ట్ మొత్తం డోర్నకల్ నుండి గద్వాల్ వరకు ఆ రైల్వే కాస్ట్ ఐదు వందల మూడు వందల ముప్పై కోట్లు సారీ ఐదు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రైల్వే లైన్ వేయడం జరుగుతుంది. సో ఈ రకంగా మరియు నాగర్ కర్నూలు పార్లమెంట్ తీసుకుంటే హైవేలు వచ్చినాయి, ఎన్నో హైవేస్. అక్కడ సోమశిల నుండి సిద్ధేశ్వరం బ్రిడ్జ్ ఏషియాలో ఏషియాలో ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్ రాబోతోంది, సోమశిల సిద్ధేశ్వరం బ్రిడ్జ్. అంటే అక్కడ టూరిజం ఏ రకంగా పెరుగుతుందో అనేది మీరందరూ కూడా గమనించారు. ఆ బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జ్ ఏషియాలో బిగ్గెస్ట్ బ్రిడ్జ్ రాబోతోంది, అది నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో. సో ఈ రకంగా ఈ ప్రాంతంలో ఇన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, ఇండస్ట్రీస్ లేవు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్. నరేంద్ర మోదీ గారు ఇంకొక చాలా మంచి స్కీమ్ని తీసుకురావడం జరిగింది, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అని. సో అట్లా నాగర్ కర్నూలుకి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఒకటి డిక్లేర్ అయ్యింది. కానీ పాత ప్రభుత్వం అయినా కానీ ఇప్పుడు ప్రభుత్వం అయినా కానీ దాని మీద చర్య పెట్టట్లేదు, అది అట్లాగే ఉండిపోయింది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మామిడి పండు మ్యాంగో సీజన్ చాలా ఎక్కువ ఉంటుంది, దీని ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది, దేశాల విదేశాలకి ఇది పంపించడం జరుగుతుంది. అందుకనే ఇక్కడ ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ఉంటే బాగుంటుంది అనేది తీసుకొస్తే ఇప్పటి వరకు కూడా ప్రీవియస్ గవర్నమెంట్ అయినా కానీ ఈ గవర్నమెంట్ అయినా కానీ దాని మీద వర్క్ చేయట్లేదు. సో దీన్ని ఇవన్నీ కావాలి అని అంటే ఇక్కడ మన రాష్ట్రంలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాలి, ఇక్కడ నాగర్ కర్నూలులో భారతీయ జనతా పార్టీ గెలవాలి. గెలిస్తే ఇవన్నీ కూడా లైన్లోకి వస్తాయి. మనం గద్వాల్ తీసుకుంటే లేదా ఆలంపూర్ తీసుకుంటే అక్కడున్న రైల్వే స్టేషన్స్లో కూడా శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్నో కోట్లు పెట్టి దాన్ని రెనోవేషన్ చేయించి లేడీస్కి సపరేట్గా వెయిటింగ్ రూము, టాయిలెట్స్ అయినా కానీ ఆ మొత్తం చేంజ్, రైల్వే స్టేషన్ చేంజ్ అనేది చిన్న చిన్న రైల్వే స్టేషన్స్ కూడా మార్చడం జరుగుతుంది. సో ఏ రంగంలో అయినా తీసుకోండి, హైవేస్ ఎన్ని హైవేస్ వచ్చినాయో మీ అందరికీ తెలుసు. ఫ్రీ సిలిండర్స్ ఇస్తున్నారు. సో ఈ రకంగా ప్రతి ఒక్కటి చేస్తూ చేస్తూ ఉండిపోయి ఆయన సంక్షేమ పథకాలు ఏ రకంగా తీసుకొచ్చారు, ఇది ప్రతి ఒక్కరికి ప్రజలకు తీసుకెళ్లాలనే ఈ విజయ సంకల్ప యాత్ర.
మిత్రులకు నమస్కారం. యొక్క తెలంగాణలో కృష్ణమ్మ తల్లి ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ మరి ఉమ్మడి మన యొక్క మహబూబ్నగర్ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు మక్తలు, నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగరు, కొడంగల్లు, షాద్ నగర్, జడ్చర్లతో మరి నాగర్ కర్నూలు పార్లమెంటు కల్వకుర్తి, నాగర్ కర్నూలు మరి వనపర్తితో ఈరోజు మరి గద్ అలంపూర్ గద్వాల పార్లమెంట్లోకి ఈ యొక్క పార్లమెంట్లో నియోజక నియోజకవర్గాలకు వెళ్తూ ఉన్నాం. ఈ యాత్ర పదకొండు రోజులు దాదాపు పదకొండు వందల యాభై కిలోమీటర్లు మరి ఇరవై ఒకటి అసెంబ్లీలో గుండా ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర ఉద్దేశం నరేంద్ర మోడీని మరోసారి ప్రధానమంత్రిని చేయాలి, అదేవిధంగా తెలంగాణలో అత్యధికంగా మరి ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం అందించాలని చెప్పేసి ఇక ప్రజల దగ్గరికి ఈ యొక్క యాత్ర వస్తూ ఉంది. ఎందుకు ఇంతకుముందు బంగారు శృతి గారు చెప్పినట్టుగా ఈ గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఒకవైపు ఆర్థికంగా ఒక శక్తివంతమైనటువంటి దేశంగా తయారు చేశారు. మేక్ ఇన్ ఇండియా పేరుతో ఈరోజు ఇక్కడ దేశంలో ఉత్పత్తిని పెంచి మరి ఒక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు విదేశీ మారక ద్రవ్య విలువలు ఈరోజు ప్రపంచంలో అత్యధికమైనటువంటి విదేశీ మారక ద్రవ్య విలువలు ఉన్నటువంటి దేశంగా భారతదేశాన్ని తయారు చేశారు. సో ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో మరి ఈ యొక్క వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడుకు అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని చెప్పేసి మరి ఈ బడ్జెట్లో కూడా మీరు చూశారు, ఒక లక్ష కోట్ల రూపాయలు ఒక యువతకు మరి ఒక స్టార్టప్స్ ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు కావాలి, ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్స్ అంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతుంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మేధావులు ఈ దేశ అభివృద్ధి కోసం ఉండాలని చెప్పేసి ఒక నవభారత నిర్మాణం కోసం మరి మోదీ గారు చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా మరి ప్రజల వద్దకు వెళ్తూ మరి మోదీ ఏదైతే ఉందో ఈరోజు ఒక మనందరి యొక్క కోరిక, కోట్లాది మంది హిందువుల యొక్క కోరిక మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల కోరిక ఏదైతుందో అయోధ్యలో రామ మందిరం భవ్యమైనటువంటి నిర్మాణం చేశారు. మరి అలాంటి ఈ యొక్క మోడీ గారికి మన యొక్క ఆశీస్సులు కావాలని చెప్పేసి మరి ప్రజలను కోరుతూ ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత మరి అనేక మంది ఆ యొక్క ప్రభుత్వంలో అన్యాయానికి గురయ్యారు, మరి ఆ యొక్క ప్రభుత్వంలో నిర్బంధానికి గురయ్యారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక భరోసానిస్తూ ఈ యొక్క యాత్ర ముందు కొనసాగుతూ ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ మరి ఒక తప్పుడు హామీలు ఇచ్చారు, అమలు కాని హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలతోటి ఈ యొక్క ప్రజలను మోసం చేశారు. మరి ఆ ఆరు గ్యారంటీలను కూడా ప్రజలకు అందించాలి అని చెప్పి ఒత్తిడి తీసుకురావడం కోసం మరి ఈ యొక్క కాంగ్రెస్ ఏదైతే మోసపూరితమైనటువంటి విధానాలు ఏదైతే ఉందో మరి అన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క యాత్ర కొనసాగుతూ ఉంది.